వాళ్ళకు వార్నింగ్లో కూడా ఇవ్వడం జరిగింది. చిన్న పిల్లవాడు వాళ్ళు రిజిస్టర్ చేసిన వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు ఏం చేస్తారు. ఇప్పుడు స్టేట్ లెవెల్ వరకు మా పేరు అనేది ఉంది. పలానా పర్సన్, పలానా సునీల్, పలానా డిస్టిక్. ఇంతకుముందు భూమి ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉండేటోళ్ళు, ఇప్పుడు భూమి లేని వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. మా తండాలు అయితే ప్రతి ఒక్కరికి వస్తుంది అది. ఈరోజు చేస్తా రేపు చేస్తా అనుకుంటూ మాటలకే on the spot 3 months లోపల కొండా సురేఖకి ఫోన్ చేసి అప్పుడే మేము పోయినా కలిసిన వెంటనే చాలా ఈ మూడైతే మేజర్ ప్రాబ్లం ఉన్నాయి మాకు. బీట్ రోడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అది మాటలకే పరిమితమైంది, ఇచ్చింది లేదు చేసింది లేదు. మినిస్టర్ లెవెల్లో వర్క్ చేయనప్పుడు మినిస్టర్ ఉండి కూడా మనం వేస్ట్ కదా. గత 10 సంవత్సరాలు ఇది చేస్తా అని చెప్పి చేయలేరు.
నమస్తే. ప్రస్తుతం అయితే మనం మంగంపేట్ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాము. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 18 నెలలు అయితే పూర్తిగా వస్తుంది. ఈ 18 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు ఏంటిదని చెప్పేసి, గత 10 సంవత్సరాల పాలనకు 18 నెలల పాలనలో ఏమైనా కొత్తగా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయా లేదా అని చెప్పేసి, సో ఈ మంగంపేట గ్రామ పంచాయతీ అనేది పరిగి నియోజకవర్గానికి సంబంధించింది. మరి స్థానికంగా ఎమ్మెల్యే కూడా సో మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి శాయశక్తుల ప్రయత్నం అయితే చేస్తున్నట్టున్నారు. సో వీటన్నిటి గురించి మనతో ఈ పలు అంశాలపైన వారి యొక్క వ్యక్తిగత గ్రామ పంచాయతీకి సంబంధించి ఈ అంశాలపైన మాట్లాడడానికి, చర్చించడానికి మనతో very young and dynamic leader Sunil Naik గారు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే వీటన్నిటి గురించి ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే బ్రదర్, బాగున్నారా?
నమస్తే నమస్తే, బాగున్నారన్నా మీరు?
So super. So first మిమ్మల్ని అడగదలుచుకునేది అంటే, ఇంత యంగ్ ఉన్నారు, ఇంత తొందరగా రాజకీయాల్లోకి రావాలనే ఆలోచన ఏ విధంగా వచ్చింది, ఏ ఉద్దేశంతో వచ్చింది?
ఇంతకుముందు ఉన్న టీఆర్ఎస్ పార్టీలో అభివృద్ధి కాకపోవడమే రీజన్. ఇది అభివృద్ధి కాకపోవడం మా తండాకి ఇప్పటివరకు అభివృద్ధి కాలే, గత 10 సంవత్సరాలు అభివృద్ధి కాలే. మనం ఉండి చేద్దాం అన్నట్టు వచ్చినాం ఇంకా డైరెక్ట్.
అంటే బీఆర్ఎస్ హయాంలో ఏం అభివృద్ధి జరగలేదు అంటారు.
ఏం అభివృద్ధి చేయలేదు.
సార్, మీరు వచ్చిన తర్వాత ఏం చేశారు మరి?
మేము వచ్చిన తర్వాత అయితే మ్యాక్సిమం 13 వరకు చేసాము, 13 వరకు చేసాము. ఒకటి రైతు ఆత్మీయ భరోసా, భూమి లేని వారికి బీఆర్ఎస్ ప్రభుత్వంలో భూమి ఉన్న వాళ్ళకి మాత్రమే ఇచ్చేది గవర్నమెంట్. అది వారి పంట చేయని చేయకున్నట్లు ఉండే కదా. ఇప్పుడు అంటే ఇప్పుడు రైతు భరోసా, ఇప్పుడు రైతు భరోసాగా ఉంది కదా.
అదే రైతు భరోసా.
రైతు భరోసా భూమి లేని వాళ్ళకు కూడా మనం ఒక భరోసాగా ఇస్తున్నాం వాళ్ళకి. భూమి లేని వాళ్ళకు కూడా ప్రతి పంటకి 6,000 రూపాయలు చొప్పున మనం ఇస్తున్నాం మనం. ఇంతకుముందు భూమి ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉండేటోళ్ళు, ఇప్పుడు భూమి లేని వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు.
మళ్ళీ పెంచి కూడా ఇచ్చినట్టున్నారు.
కూలీల ఇప్పుడు మళ్ళీ పెంచినాం, 6,000 దాకా పెంచినాం.
సో అప్పటికి ఇప్పటికి తీసుకుంటే మీ హయాంలో ఎక్కువ మొత్తంలో అభివృద్ధి జరిగింది అంటున్నారు.
చాలా జరిగింది, చాలా డెవలప్.
సో ప్రస్తుతం 6 గ్యారెంటీలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ అయితే నడుస్తున్నది. సో ఏ ఏ స్కీమ్స్ స్థానికంగా 2 లక్షల రుణమాఫీ 100% ఎక్కడ జరగలేదు, జరిగితే మేము ఏదైతే రాజీనామా చేస్తామని చెప్పేసి, అదేవిధంగా 200 యూనిట్ల ఉచిత కరెంటు గురించి, సో ఉచిత బస్సు గురించి కావచ్చు, ఈ స్కీమ్స్ అన్నిటిపైన ఎట్లా ఉన్నాయి? సో మీరు ఏవైతే మేనిఫెస్టోలో పెట్టి ఎలక్షన్స్కి అయితే పోయిర్రు, సో ప్రజలు కూడా మిమ్మల్ని ఆశీర్వదించారు, మరి దానికి తగ్గట్టు ఈ స్కీమ్స్ అమలు అనేది ఏ విధంగా జరుగుతుంది అనుకోవచ్చు?
ఇక్కడ ముఖ్యంగా మనకు ఫస్ట్ రిలీజ్ అయింది ఒకటి ఉచిత బస్సు ఒకటి రిలీజ్ చేశాం మనం. అది ప్రజెంట్గా నడుస్తుంది. అది మనం చెప్పడం కంటే మీరు లైవ్లో కూడా ఇంటర్వ్యూ తీసుకోవచ్చు వాళ్ళకి. మహిళలకైతే ఉచిత బస్సు అయితే నడుస్తుంది ఒకటి. సెకండ్, 6 గ్యారంటీలో 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అని ఇచ్చినాము, అది నడుస్తుంది. మాకైతే వస్తుంది. మరి మా తండాలు అయితే ప్రతి ఒక్కరికి వస్తుంది. అది ఎలిజిబుల్ ఈ 200 యూనిట్ దాటిన వాళ్ళకైతే రాదు.
దాదాపు
అది ఆడియో దాంట్లో మనం కటాఫ్ వేసినాం కదా, 200 యూనిట్స్ వరకే దానికి పరిమితం ఉంది కాబట్టి 200 యూనిట్ల వరకే మనకు ఉచితంగా వస్తుంది. మిగతావి ఇంకా రాదు. ఇంకా వాళ్ళు ఎంత ఇష్టం వచ్చినట్టు కాల్చుకుంటే ఎవరు ఇస్తారు, ఎవరు ఇయ్యరు కదా. దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది.
సో ఒక రూల్ అయితే పెట్టారు.
అదైతే వస్తుంది మనకి 200 యూనిట్లు అయితే వస్తుంది. మరి 2 లక్షల రుణమాఫీ అయితే మాకైతే అయింది. మరి మా తండాలు అయింది, మా మండల్లో అయింది, మా పరిగి నియోజకవర్గం అందరికీ అయింది. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుంది మనకి. ఎలిజిబుల్ లేని వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుందండి? అది రాదు కదా. దానికి ఒక టైం డేట్ అనేది కూడా మనకు టైం ఇచ్చిండు. దానికి starting date, end of date అనేది మనకు కట్ ఆఫ్ డేట్ అని ఇచ్చిండు.
అవును.
ఆ టైం లోపల ఉన్న వాళ్ళకి మాత్రం ప్రతి ఒక్కరికి అయిందండి. రాలేదని నన్ను నిరూపించి చెప్పండి ఒకసారి.
సో అదేవిధంగా స్థానికంగా మీరు వచ్చిన తర్వాత ప్రధానంగా మీ గ్రామంలో గత మాజీ ఎమ్మెల్యే కూడా కలిసి గుడి విషయంలో అనేక సార్లు మీరు ఒక చిన్న సహాయం కోరారు.
పోయినాము,
కానీ అప్పుడు జరగలేని పనులు కూడా ఇప్పుడు జరిగినాయి అంటున్నారు గ్రామంలో.
చేయలేదు.
మరి ఎంత మేరకు జరిగినాయి ఏంటి?
అవును. శివలాల్ మరియమ్మ గుడి అనేది మా కులదైవం అన్నమాట. ఆ విషయంలో మా తండ్రిలో టెంపుల్ లేదు. ఆ విషయం శివలాల్ మరియమ్మ గుడి టెంపుల్ లేదు. ఆ స్టార్టింగ్లో ఏం చేసినామంటే మహేష్ రెడ్డి గత 10 సంవత్సరాల్లో పాలన ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో చాలాసార్లు మనం పోయినాం సార్ దగ్గరకు. ఇట్లా తండాకి ఇట్లా టెంపుల్ లేదు, దీన్ని మాకు ఎట్టి పరిస్థితుల్లో మాకు కొంచెం హెల్పింగ్ చేయండి, దాని ప్రాసెస్ ఏందో చూపియండి, మేము వెళ్తాం, మేము చేసుకుంటామని కూడా చెప్పినాము. కానీ చేయలే. ఈరోజు చేస్తా రేపు చేస్తా అనుకుంటూ మాటలకే పరిమితం అయింది, చేయలేదు.
ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో జస్ట్ 3 మంత్స్ బ్యాక్ వెళ్ళామన్నమాట మేము. సార్ ఇట్లా మేము టెంపుల్ చేయాలనుకుంటున్నాము, ఇది మా తండకి టెంపుల్ లేదు, శివలాల్ మరియమ్మ మా కులదైవం అనే టెంపుల్ లేదు, దాని ప్రాసెస్ ఏందో చెప్పండి, చేస్తాం సార్ మేము అది చెప్తే ఆన్ the spot 3 months లోపల కొండా సురేఖకి ఫోన్ చేసి అప్పుడే మేము పోయినా కలిసిన వెంటనే దాని ప్రాసెస్ మొత్తం కనుక్కున్నాడు. కనుక్కొని మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు, పార్టీ ప్రెసిడెంట్ పంపించి చేయించిండు. అది అయిపోయింది, రిలీజ్ అయిపోయింది, ప్రొసీడింగ్ కూడా వచ్చింది. రేపు ఎల్లుండో వర్క్ స్టార్ట్ చేస్తాం. అది గర్భగుడి స్టార్ట్ అయిపోయింది, ఇంకా ఇంజనీరింగ్ వాళ్ళు వచ్చి చేస్తారు. ఇంకా అది ఇంకా 2-3 డేస్లో స్టార్ట్ అయిపోతుంది టెంపుల్ కూడా.
సో ఈ కాంగ్రెస్ వచ్చిన 18 నెలల కాలంలోనే గుడి సమస్య పరిష్కారం కాబోతుంది.
అయింది. అయింది.
సో ప్రధానంగా సో మీ తాండా అనేది చాలా లోపలికి అయితే ఉంటుంది. సో మండల కేంద్రం నుంచి తీసుకున్న, నియోజకవర్గం నుంచి తీసుకుంటే, సో రోడ్డు విషయంలో గతంలో ఏమైనా ఉండేదా? మీరు వచ్చిన తర్వాత రోడ్డు విషయంలో ఏమన్నా?
గత 10 సంవత్సరాలు ఈ విషయంలో కూడా, బీటీ రోడ్ విషయంలో కూడా చాలాసార్లు అడిగినాం మేము. ఈ విషయం మాకు మేజర్ ప్రాబ్లం ఏముండే అంటే తండకి కరెంట్ ఒకటి ప్రాబ్లం ఉండే, రోడ్ ఒకటి ప్రాబ్లం ఉండే, వాటర్ ప్రాబ్లం ఉండే. చాలా ఈ మూడైతే మేజర్ ప్రాబ్లం ఉండే మాకు. ఇప్పుడు ఈ మూడు ప్రాబ్లం గత 10 సంవత్సరాలు కాలే మాకు. అది బీఆర్ఎస్ సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా ఆయనకు చాలాసార్లు మేము రిక్వెస్ట్ చేసినాము, చెప్పినాము, వాళ్ళకు వార్నింగ్లో కూడా ఇవ్వడం జరిగింది. సర్పంచ్గా ఉన్నారు, ఒక ఎమ్మెల్యే అని చెప్పి పనులు చెప్పి నీకు చేతనైతే మరి సర్పంచ్గా ఉండడం ఎందుకని కూడా మేము చాలాసార్లు వార్నింగ్ ఇచ్చినాం.
అంటే మిషన్ భగీరథ ట్యాంక్స్ వాటర్ రాకుండానా మీకు?
ఏడొస్తుంది, వస్తలేదు. మిషన్ భగీరథ ఏడంటే ఆనే లీక్ అవుతుంది, ఏడు వస్తుంది మిషన్ భగీరథ, వస్తలేదు. అది ఇంకా వచ్చింటే మాకు తండకు వాటర్ ప్రాబ్లం లేకుండే కదా, అప్పుడే సాల్వ్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు చెప్పిన వెంటనే బీట్ రోడ్ చెప్పిన మాకు సమస్య, బీట్ రోడ్ మాకు చాలా ప్రాబ్లం ఉందని ఫోటో చూపించినాం, వీడియో తీసుకుపోయినాం ఎమ్మెల్యే సార్ దగ్గరికి పోయినాము, ఆన్ the స్పాట్లో రిలీజ్ చేయించిండు, టెండర్ ఇప్పించిండు, బీట్ రోడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకోటి వాటర్ ప్రాబ్లం అయితే మేజర్ ఉండే, ఆ విషయం కూడా 3 బోర్లు ఇచ్చిండు మాకు. ఆ 3 బోర్లు కూడా ప్రజెంట్ అవే నడుస్తున్నాయి. కరెంట్ అయితే చాలా ప్రాబ్లం ఉండే, దానికి 2 న్యూ ట్రాన్స్ఫార్మర్ శాంక్షన్ చేయించి వేయించిండు. అది 3-4 డేస్ అయింది అది వేయించి కూడా. ఇప్పుడైతే ఏ ప్రాబ్లం అయితే లేదు మాకు. అంతే రోడ్డు విషయం ప్రాబ్లం క్లియర్ అయింది, వాటర్ ప్రాబ్లం క్లియర్ అయింది, కరెంట్ ప్రాబ్లం అది క్లియర్ అయింది, టెంపుల్ నుండి టెంపుల్ కూడా క్లియర్ అయిపోయింది.
సో ఆల్మోస్ట్ మేజర్ సమస్యలన్నీ
ఆల్మోస్ట్ మొత్తం క్లియర్ అయిపోయింది. మేజర్ ప్రాబ్లమ్స్ అనేది మాకు కంప్లీట్గా సాల్వ్ అయిపోయింది.
సో ఇందిరమ్మ ఇళ్ళ గురించి మొదటి విడతలో ఎన్ని ఇళ్ళు వచ్చినాయి, వాటి ప్రాసెస్ ఎంతవరకు జరుగుతుంది, ఇంకా సెకండ్ విడతలో కానీ, సో ఈ విడతల వారీగా ఇల్లు లేని వారికి దాదాపు ఊర్లో మీరు ఏ విధంగా న్యాయం చేయబోతున్నారు?
ఇందిరమ్మ ఇల్లు విషయంలో అయితే మ్యాక్సిమం అందరు కట్టుకున్నారండి. బీఆర్ఎస్ హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాను, అత్త వస్తే ఏడు వండుకుంటుంది, కొడుకు వస్తే ఏడు కట్టుకుంటాడు, అల్లుడు వస్తే ఏడు కట్టుకుంటాడు అని చెప్పిండు. అది మాటలకే పరిమితమైంది, ఇచ్చింది లేదు, చేసింది లేదు. ఇందిరమ్మ రాజ్యంలో మా తండాకి 8 ఇల్లు శాంక్షన్ అయినాయి. స్టార్టింగ్ ఫస్ట్ ఫేజ్లో 80 హౌజెస్ శాంక్షన్ అయినాయి. తర్వాత స్పెషల్ కేటగిరీ కింద మళ్ళీ 3 హౌజెస్ ఇచ్చిండు మాకు. మొత్తం 8 + 3 11 హౌజెస్ ఇప్పుడు ప్రజెంట్గా నడుస్తున్నాయి. అవి రూప్ లెవెల్లో కంప్లీట్ అయిపోయింది. ఇంకో 1-2 మంత్స్లో ఓపెనింగ్ కూడా అయిపోతుంది.
సో అమౌంట్ ఏమన్నా వచ్చిందా?
అయిపోయింది, వచ్చిందండి. 2 లెవెల్లో వచ్చిందండి. ఫస్ట్ బేస్మెంట్ లెవెల్ ఒకటి వచ్చింది, ఇంకా రూప్ లెవెల్లో ఒకటి వచ్చిందండి.
సో
ఈ రెండు వచ్చింది. ఇంకా స్లాబ్ రేపు ఎల్లుండో వేస్తున్నారు కదా, ఇంకా అది కంప్లీట్ కాలేదు. అది కంప్లీట్ అయ్యింటే మూడో బిల్లు కూడా మ్యాక్సిమం వస్తుంది.
సో మీరు రాజకీయ ప్రస్థానం మొదలైనప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. సో నేటికి అదే.
నాకు ఊహ తెలిసినప్పుడు రీసెంట్లీగా ఒక 10 ఇయర్స్ నుంచి, 10 ఇయర్స్ నుంచి మేము మా ప్రభుత్వం ఏం చేసుకుంటూ వచ్చిందని అబ్జర్వేషనే ఉండే మాకు. ఏం చేస్తుంది, ఏం చేస్తుంది, ఏం చేస్తుంది అనుకుంటున్నాము. ప్రజెంట్ ఇప్పుడు ఈ హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అయితే 100కి 100% ప్రతి పేదవానికి అయితే కంప్లీట్గా సహాయం అనేది అందుతుంది.
మ్యాక్సిమం.
సో ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉండడం వలన గతంలో బీఆర్ఎస్ పార్టీ మీ లోకల్ నాయకులు కావచ్చు, పై నాయకుల నుంచి రా మా పార్టీలో రా కలిసి పనిచేద్దాం అని ఏమైనా ఆహ్వానాలు అందినాయా?
వచ్చింది వచ్చింది వచ్చింది.
మరి ఎందుకు పోలేదు?
వాడు డెవలప్మెంట్ లేనప్పుడు పోయి ఏం చేస్తాం మనం?
మంచి పదవి ఇస్తారు వ్యక్తిగతంగా ఏమన్నా?
పదవి ఇప్పుడు మనం మినిస్టర్ లెవెల్లో వర్క్ చేయనప్పుడు మినిస్టర్ ఉండి కూడా మనం వేస్ట్ కదా. మెయిన్ అనేది వర్క్ అనేది మనం పేదలకు సహాయం చేయాలి ఫస్ట్. మనం వాళ్ళకు సహాయం చేస్తే తప్పిస్తే వాళ్ళే మనకు ఏ స్థాయికి తీసుకోవాలో ఆ స్థాయికి మనం తీసుకెళ్తారు. ఫస్ట్ మనం నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడు తండల్లో ఏమనుకున్నానంటే, నేను మండల్ ప్రెసిడెంట్ చేసిండ్రు, ఎస్టీసీఎల్ ప్రెసిడెంట్గా చేసిండ్రు, వీళ్ళు ఏం చేస్తారు అనుకున్నారు నన్ను.
చిన్న పిల్లగాడు.
చిన్న పిల్లవాడు వాళ్ళు రీసెంట్ వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు ఏం చేస్తారు, ఇక పెద్ద పెద్ద సీనియర్లు ఉన్న వాళ్ళు ఏం చేయలేకుండా వీళ్ళు ఏం చేస్తారు అనుకున్నారు.
అదే.
రిజల్ట్ అనేది విత్ ఇన్ 1 ఇయర్లో వచ్చింది మాకు. రిజల్ట్ అనేది మండల్ లెవెల్ నుంచి డిస్టిక్ లెవెల్ వరకు పోయింది. ఇప్పుడు స్టేట్ లెవెల్ వరకు మా పేరు అనేది ఉంది. పలానా పర్సన్, పలానా సునీల్, పలానా డిస్టిక్ ప్రెసిడెంట్ అనుకుంటూ పలానా రాష్ట్ర స్థాయి వరకు పోయింది మన పేరు. అంటే ఎమ్మెల్యే ఏ ప్రోగ్రామ్ తీసుకున్నా కానీ ఫస్ట్ పేరు తీసినది మంగంపేట తండా అంటేనే సునీల్ అయిపోయింది ఇప్పుడు కంప్లీట్గా.
ఒక బ్రాండ్ లెక్క క్రియేట్ చేశారు.
ఒక బ్రాండ్ లెక్క క్రియేట్ అయిపోయింది అది. ఈ ఆల్ మండల్లో మన మమదాబాద్ మండలం నుంచి పరిగి మండల్ దాకా ఏడైనా కానీ ఫస్ట్ సునీల్ అనే మాట టాపిక్ 100% అదే వస్తుంది ప్రజెంట్ ఇప్పుడు. ఎందుకంటే మనం అడగడం, వర్క్ చేయడం, చేపించుకోవడం, పేరును నిలబెట్టుకోవడం అట్లయింది మనది. ఎక్కడ ఎవరికి ఎటువంటి మోసం అనేది మనం ఇప్పటివరకు చేయలేము. పలానా హామీ ఇచ్చినామనుకో అది చేసి చూపిస్తున్నాం మనం, అట్లా వచ్చింది పేరు.
అదే. సో ఇంతకుముందు నాయకులు లెక్క మాటలు ఒక విధంగా, చేతలు ఒక విధంగా అట్లా ఏం లేవన్నమాట.
చేతలు ఇంకో విధంగా లేదు,
సో ఏమున్నా మాటలు జరిగినవన్నీ వాస్తవంగా క్షేత్రస్థాయిలో అమలు జరిగేయడానికి శాయశక్తిలో ప్రయత్నం చేస్తున్నారు.
అమలు జరిగాయి చేస్తున్నాం. అది రిలీజ్ కూడా అవుతున్నాయి, చేస్తున్నాం కూడా.
సో మరి వాస్తవంగా మీ ఎమ్మెల్యే గారు కూడా సో బహిరంగ కూడా మాట్లాడడం జరిగింది. సో మంత్రి పదవి రావాలి, వస్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా సీనియర్ మోస్ట్ నాయకులు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో. సో మరి దానికి సంబంధించి వాస్తవంగా రావాలని ఆశిస్తున్నారు అనుకుంటా నాకు తెలిసి.
100% ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు ఆయనకు ఓడినా గెలిచినా కూడా అదే పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆయనకు 100% రావాలి, అది వస్తుందని మేము అందరం అనుకుంటున్నాం.
సో ఏదైతే ఈ 18 ఏళ్ల పాలన పట్ల పూర్తి సంతృప్తికరంగా ఉన్నారనుకోవచ్చా?
మేమైతే ఉన్నాం. గత 10 సంవత్సరాలు ఏమైందో ఏం కాదు. ఇప్పుడు గత 10 సంవత్సరాల్లో వాళ్ళు జస్ట్ మా తండలు అయితే 10 lakhs CC road మాత్రమే ఉంది. గత 10 సంవత్సరాలు ఓన్లీ 10 లక్షల సీసీ రోడ్ మాత్రమే మా తండకి వేసిండ్రు. కానీ మేము వచ్చినాక అయితే ఇక్కడ రేటు రాసుకున్నా ఇందిరమ్మ ఇల్లు వచ్చేసి 11 ఇల్లు ఇచ్చామండి మన తండలో. లైట్ ప్రాబ్లం ఉండని ఐమాక్స్ లైట్లు కూడా మేము వేయించాం, గల్లీ గల్లీకి వేయించుకున్నాం. బీట్ రోడ్ 1,35,00,000తో శాంక్షన్ చేయించినాం, అది కంప్లీట్ కూడా అయిపోయింది. ఇంకోటి టెంపుల్ చుట్టూ, హనుమాన్ టెంపుల్ చుట్టూ మాకు ఒక గుడి ఉంటుంది, పెద్ద గుడి ఉంటుంది. ఆ పెద్ద గుడి చుట్టూ రోడ్ లేకుండా మొత్తం మట్టి ఉంటుండే అనమాట. వర్షం పడితే నడవని కూడా రాకుండా ఉండే. ఇప్పుడు దాన్ని 5 లక్షలు పెట్టి సీసీ రోడ్ వేయించుకున్నాం.
తర్వాత మళ్ళీ ఇప్పుడు మనము శివలాల్ మరియామని టెంపుల్ అన్నాం కదా, అది గుట్ట మీద కడుతున్నాం మేము. అక్కడ నుంచి పైన దాకా 800 మీటర్స్ ఉంది మనకి డిస్టెన్స్.
ఓ. డిస్టెన్స్.
దానికి 30 ల్యాక్స్ శాంక్షన్ చేసిండు మాకు, సీసీ రోడ్ వేయించుకున్నాను. ప్రొసీడింగ్ ఇచ్చిండు, గుడి చెప్పిన దాడి గుడి శాంక్షన్ చేయించిండు, ప్రొసీడింగ్ ఇచ్చిండు. దానికి తగ్గట్టు కూడా 30 లక్షలు సీసీ రోడ్ వేపిస్తున్నాడు. ఇక బోర్లు అయితే మాకు బోర్లు అయితే ప్రాబ్లం ఉండే వాటరు 3 బోర్లు వేయించిండు. 200 యూనిట్ల వరకు అయితే ఉచిత కరెంట్ మా తండలో ప్రతి ఒక్కరికి వస్తుంది. నేను ప్రతి ఎర్లీ మార్నింగ్ లేచిన దాడే ఫస్ట్ తండకి మ్యాక్సిమం 1 రౌండ్ వేసుకుంటూ వస్తాను. ఎవరికి ఏమైనా ప్రాబ్లం ఉందా, లైట్స్ ప్రాబ్లం ఉందా, ఏమైనా వాటర్ ప్రాబ్లమ్స్ ఉందా, ఏముందని నేను చూసుకుంటూ చూసుకుంటూ వస్తున్నాను ప్రతి దానికి.
అంటే ఇప్పుడు మీ ఎంత ఉంటుంది పాపులేషన్, విలేజ్ పాపులేషన్?
మొత్తం 250 హౌసెస్ ఉంటాయి మాకు. 2500 ఓటర్స్ ఉన్నారు.
అంటే ఇంత చిన్న గ్రామ పంచాయతీకి ఇంత పెద్ద ఎత్తున కోట్లలో నిధులు రావడం అనేది ఎట్లా సాధ్యమవుతున్నది? సో మిమ్మల్ని చూసి
ఎలక్షన్ కాకముందు ఎమ్మెల్యే సార్ వచ్చిండు మా తండకి. ఇక ప్రచారానికి వచ్చినప్పుడు మేము అంతా ఒక లిస్టు తయారు చేసుకున్నాం. మా తండకి ఇవైతే ప్రాబ్లం ఉంది, గత 10 సంవత్సరాలు ఇది చేస్తామని చెప్పి చేయలేరు, మీరైనా చేస్తారా లేకుంటే మాటకే పరిమితం అవుతారా అన్నట్టు మేము బరాబర్ అడిగినాము.
బరాబర్ అడిగారు.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చిండు. ఇప్పుడు ఆయన ఇచ్చిన హామీలన్నీ మ్యాక్సిమం 100కి 200% కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఎగస్ట్రా వచ్చేది ఒక సీసీ రోడ్, ఇంకోటి మరి మంగంపేట విలేజ్ ఒకటి, బీట్ రోడ్ ఒకటి న్యూగా వస్తుంది. అది ఆ ప్రాసెస్లో ఉన్నాము. ఒకటి జీపీ బిల్డింగ్ కూడా ఇంకో 2-3 డేస్లో అది కూడా కంప్లీట్ అయిపోతుంది మనకు. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో జీపీ బిల్డింగ్ వచ్చింది అది, కానీ కట్టేటం లేరు. అది జస్ట్ మాటకే పరిమితమైంది, శిలాఫలకానికే పరిమితం ఉంది, కానీ చేసేది లేదు, చేసేది లేదు.
సో ఫైనల్గా ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే అతి సమీపంలో అయితే ఉన్నాయి, సో వాటికి సంబంధించి స్థానికంగా మరి కాంగ్రెస్ పార్టీకి ఈ పనులన్నింటిని చూసి పట్టం కట్టడానికి జనాలు సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగా ఉన్నారు,
ఉంటే దాంట్లో నిలబడడానికి సునీల్ నాయక్ అనే వ్యక్తి రెడీగా ఉన్నాడా?
రెడీగా ఉన్నాం. ఖచ్చితంగా డెవలప్మెంట్ చేసింది దానికోసం. కంప్లీట్గా ఫస్ట్ మన తండ అంటే మన ఇల్లు ఫస్ట్ మనది చూసుకున్న తర్వాత బయట వాళ్ళది చూడాలి కదా. అందుకోసం ఫస్ట్ మన తండ్రిని కంప్లీట్గా ఫుల్ డెవలప్మెంట్ చేసుకుంటూ మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు వెళ్ళే అవకాశం 100% ఉంది.
సో ఏదైతే ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద మొత్తంలో గ్రామం విషయంలో కావచ్చు, సో ఎమ్మెల్యే గారి దగ్గర పలుకుబడి విషయంలో కావచ్చు, ఇంత చిన్న ఏజ్లో ఇంత పెద్ద మొత్తంలో ఎదగడానికి ప్రధాన కారణం ఏంటంటే?
నాకు నేర్పింది ఒకటే విద్య ఏంటంటే బీఆర్ఎస్ చేయకపోవడమే పెద్ద విద్య నాకు.
అదే మిస్టేక్.
అదే మిస్టేక్.
వాళ్ళు తీసుకొచ్చి నెత్తిన పెట్టుకున్నారు.
నా నెత్తి మీద ఎక్కింది కాబట్టి నేను చేసుకుంటూ వస్తున్నా. ఇప్పుడు వాళ్ళు చేసింటే మేమెందుకు వస్తుంటే మేము రాకుండా ఉంటాం కదా.
అది.
ఇదే మా జీపీలోనే కాకుండా ఎక్కడ డెవలప్మెంట్ అది ఏం లేదండి.
సో వాళ్ళు చేసిన మిస్టేక్ తోటి సునీల్ నాయక్ అనే వ్యక్తి ఒక నాయకుడిగా ఈరోజు ఎమర్జ్ అయ్యిండు.
ఏమో అంతే.
సో ఫైనల్గా చూస్తే అంటే 18 నెలల్లోనే ఇంత డెవలప్మెంట్ అంటున్నారు. సో మరి ఇంకా 3 సంవత్సరాల్లో ఇంకెక్కడ సమస్యలు అనేటివి దాదాపు లేకుండా చేస్తారని ఒక నమ్మకం అయితే కలుగుతుంది.
ఇంకేం జీరో లేదు, అది 100%. మా తండాకైతే యూత్ భవన్ ఒకటి ఉంది ప్రాబ్లము. యూత్ పిల్లలకైతే కూర్చోడానికి ప్లేస్ లేకుండా అయిపోయింది. దాన్ని విత్ ఇన్ 1-2 మంత్స్లో అది కూడా నేను క్లియర్ చేపిస్తున్నాం. జీపీ బిల్డింగ్ అయితే ఉంది కాబట్టి దాన్ని రీటెండర్ పిలిపించి క్యాన్సిల్ చేయించి మళ్ళీ కొత్తగా మా హయాంలోనే అవుతుంది. ఇప్పుడు వాళ్ళు ఎట్లా చేయరు, చేయనియరు. మాకు అడిగినాం, జీపీ బిల్డింగ్ మీ హయాంలో వచ్చింది, మరి చేస్తారా చేయరా అంటే ఈరోజు ఏమో గుంతలు తీసిండ్రు, ఇక దానికి టెంకాయ కొట్టడం, రావడం, వెళ్ళిపోవడం అంతా జరిగింది అప్పుడు. ఇక వాళ్ళు ఎట్లా శాతం కాదు కాబట్టి మేము ఖచ్చితంగా ముందరికి వచ్చి మేము చెప్పిస్తున్నాం. ఇంకో 3-4 డేస్లో అది కూడా జీపీ బిల్డింగ్ స్టార్ట్ అవుతుంది.
సో మొత్తానికి అన్ని విధాలుగా గ్రామ పంచాయతీని ఒక మోడల్గా ఉంచుదామని ప్రయత్నం చేస్తున్నారు.
డెవలప్మెంట్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలోనే నెంబర్ 1 మోడల్గా మంగంపేట తండా రావాలి. ఆ స్థాయిలో ముందుకు టార్గెట్ పెట్టుకుని వెళ్తున్నాం.
అది ఒక కాంగ్రెస్ హయాంలో సునీల్ గారి ఆధ్వర్యంలో ఏదైతే ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో వెళ్ళిపోతుంది.
కాంగ్రెస్ హయాంలో రామ్మోహన్ రెడ్డి గారి, అవును,
సో ఫైనల్గా ఎమ్మెల్యే గారు ఎట్లా ఉంటారు మీతోటి కావచ్చు, ఏదైనా సమస్య విషయంలో కార్యకర్తలు చెప్పుకోవడానికి అందుబాటులో ఉంటారా?
అందుబాటులో ఉంటాడు. ఎప్పుడు ఫోన్ చేసినా ఆన్ the స్పాట్లో యాక్షన్ తీసుకుంటాడు. ఏముంది, ఏం ప్రాబ్లం ఉంది, జస్ట్ ప్రాబ్లం గురించే మాట్లాడకండి, టైంపాస్కి ఫోన్ చేయొద్దు అంటాడు మాకు.
అదే అదే.
ఏమైనా ఉంటే వర్క్ చెప్పండి, చేద్దాం, కానీ టైంపాస్కి అయితే కాల్ చేయకండి, టైంపాస్కి అయితే మాట్లాడకండి అంటాడు.
అభివృద్ధి విషయంలో.
అభివృద్ధి విషయంలో ఏమైనా ఉంటే చెప్పండి, చేద్దాం అంటాడు అంతే.
అదే.